పొంగల్ తరువాత టాలీవుడ్ స్క్రీన్ మీద స్టార్స్ సందడి అస్సలు కనిపించట్లేదు. ఫిబ్రవరి నెలలో ఒక్కరంటే ఒక్క టాప్ స్టార్ కూడా బరిలో లేరు. మార్చ్ క్యాలెండర్లో ఒకటి రెండు భారీ చిత్రాల పేర్లు వినిపిస్తున్నా ఆ సినిమాలు రిలీజ్ అవ్వడం ఇంకా డౌట్ గానే కనిపిస్తోంది. దీంతో సమ్మర్లో అయినా స్టార్స్ సందడి ఉంటుందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
సంక్రాంతి సందడి ముగియడంతో కొత్త సీజన్ కు గ్రాండ్ గా welcome పలికేందుకు రెడీ అవుతున్నారు యంగ్ హీరో నాగ చైతన్య. తండేల్ సినిమాతో first time pan India attempt చేస్తున్నారు చైతు. ఈ సినిమా ఫిబ్రవరి 7న ప్రేక్షకుల ముందుకు రానుంది. వాలంటైన్స్ వీక్ మీద మాత్రం చాలా మంది హీరోలు ఆశలు పెట్టుకున్నారు. కిరణ్ అబ్బవరం దిల్ రూబా, విశ్వక్ సేన్ లైలా, బ్రహ్మ ఆనందం సినిమాలు ఫిబ్రవరి 14న ప్రేక్షకుల ముందుకొచ్చేందుకు డేట్స్ లాక్ చేశాయి. ఈ మధ్య ప్రమోషన్ స్టార్ట్ చేసిన సందీప్ కిషన్ కూడా ఫిబ్రవరిలోనే ఆడియన్స్ ముందుకొచ్చేందుకు రెడీ అవుతున్నారు. ఆల్రెడీ షూటింగ్ పూర్తి చేసుకున్న మజాకా సినిమా ఫిబ్రవరి 21న రిలీజ్ కానుంది. ఆ తరువాత వీక్ లో రామం రాఘవం సినిమాను రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. మార్చ్ క్యాలెండర్ నైతే పూర్తిగా పక్కకు పెట్టేశారు టాలీవుడ్ మేకర్స్. మొదటి 3 వారాల్లో ఒక్క తెలుగు సినిమా కూడా ఆడియన్స్ ముందుకు రావట్లేదు. మార్చ్ 28న హరిహర వీరమల్లు రిలీజ్ అని అనౌన్స్ చేసినా ఇండస్ట్రీ జనాల్లో మాత్రం ఇంకా అనుమానాలు ఉన్నాయి. అదే డేట్ కు young hero Nithiin Robin Hood, ఆ తర్వాత రోజు super hit sequels Mad Square release కు రెడీ అవుతున్నాయి. ఇలా 2 నెలల పాటు వెండితెర మీద కుర్ర హీరోల జోరే కనిపించనుంది.